నమస్కారం, నేను మీ రవి పరస, RAJAHMUNDRY నుంచి మాట్లాడుతున్నాను. మీకు హెచ్చరిక, మీరు ఏమంటే అనుకోండి, ఎలా తీసుకోండి, నేను ఒకే ఒక్క మాట చెప్తున్నాను. ఈవేళ ఇప్పుడున్నటువంటి మన పరిస్థితులలో మనం తీసుకున్నటువంటి మన జాగ్రత్తలే మనల్ని కాపాడుతాయన్న విషయం మీరు మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఎన్నిసార్లు చెప్పాలండి, ఎంతమంది చెప్పాలండి, ఎంతవరకు పరిగెట్టాలండి? ఈవేళ వరకు కూడా నేను బజార్కి జస్ట్ ఆ వీధి చివరికి ఒక చిన్న ఐటమ్ ఏదో కావాల్సి వస్తే తెచ్చుకోవడానికి ఆ రిలాక్సేషన్ టైంలోనే వెళ్తే ఒక బండి మీద ఐదుగురు వేసుకుని తిరుగుతాడటండి వాడు. ఎన్ని గుండెలండి! చెప్తూనే ఉన్నారు కదా, ఓ పక్క నుంచి పోలీసులు, ఓ పక్క నుంచి మున్సిపాలిటీ వాళ్ళు, ఓ పక్క నుంచి స్కావెంజర్స్, వాళ్ళ కుటుంబాలని, ఆస్తుల్ని, వాళ్ళ ఆరోగ్యాన్ని ప్రాణంగా పెట్టుకుని చేస్తుంటే సహకరించద్దండి మనం. ఈవేళ పోలీసులు కొడుతున్నారు, పోలీసులు లాగేస్తున్నారు. ఏ నీ పని ఎందుకు వచ్చి, నీ పని, నీ బాధ్యత నీకు లేదా? నీకు సహకరించాలని బాధ్యత నువ్వంటూ ఈ సమాజానికి నువ్వేం సేవ చేయకలే, నువ్వు చేయాల్సిన సేవల్లా అంటే మూసుకుని ఇంట్లో కూర్చో. ఎన్నిసార్లు చెప్పాలి, ఎంతమంది చెప్పాలి, అర్థం ఉండాలి కదా. చెప్తున్నటువంటి సాంప్రదాయాలు కానీ, చేస్తున్నటువంటి ప్రక్రియలు కానీ ఏదో విధంగా మన దేశాన్ని మనల్ని కాపాడడానికి ఆ పైనుంచి ఆ పెద్ద ఆయన మొత్తుకుంటున్నాడు ఢిల్లీ నుంచి. అర్థం చేసుకోండి. రోడ్డు మీద వెళ్తాం, ఏంటో తెలీదు, ఎంతమందో తెలీదు, ఇష్టం వచ్చినట్టు గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా. ఎంతవరకు ఇది? వాళ్ళు రిలాక్సేషన్ ఇచ్చారని చెప్పి రైతు బజార్లో ఒకే రోజు 10 రోజులకి సరిపడా కొనేసుకోమని రోజు ఇచ్చారు కదండి. ఏది కావాలంటే అది. ఏ మైండ్ పనిచేయట్లేదా మీకు? ఎక్కడికి పారిపోవు కదా. రెండు కూరలు లేకపోతే పప్పు వేస్తేనండి, లేకపోతే ఆవకాయ వేస్తేనండి. మనం ఎందుకు పెట్టుకున్నాం ఊరగాయలు? లేనప్పుడు బతకడానికే కదా. రోజు అన్నీ కావాలా? ఏం మనుషులండి, ఏం పద్ధతి అండి ఇది? మనమేంటి, మన వ్యవస్థ ఏంటి, మన RAJAHMUNDRY ఏంటి? భారతదేశం గర్వించదగ్గ కల్చర్డ్ సిటీస్లో మూడే మూడు సిటీసు, కాశీ, పూనా, నాలుగోది వచ్చేసి, మూడోది వచ్చేసి RAJAHMUNDRY. 400 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి నగరం మన నగరం. అలాంటి గొప్ప నగరంలో మనం పుట్టాం, కాపాడుకుందాం. ఇది నేను ఫ్రస్ట్రేషన్తో చెప్తున్నాను మీరు అనుకోవచ్చు, నా ఫీలింగ్స్ని బట్టి. తుడిచిపెట్టుకు పోవడం మొదలెట్టిందంటే రాజమండ్రిలో తిప్పి తిప్పి 100 వెంటిలేటర్స్ లేవు. గట్టిగా హార్ట్ స్ట్రోక్ వస్తే 1-2 హాస్పిటల్ తప్ప దిక్కులేని పరిస్థితి మనకి. ఎందుకంటే అభివృద్ధి చెందుతున్నాం ఇప్పుడిప్పుడే. ఎక్కడెక్కడి నుంచో వచ్చి రాజమండ్రిలో తలదాచుకుంటున్నారు. నీకు అవకాశం ఉంటే నీ ఇంట్లో తలుపేసి కూర్చుని నీ బంధువుల్ని, నీ చుట్టాలు కూడా నువ్వు చెప్పాల్సిన బాధ్యత నీకుంది.
ఎందుకంటే నీతోటే పోతుంది అనుకుంటున్నావేమో, ఆఖరికి బూడిద కూడా మిగలదు. బూడిద కూడా నీకు చూపించరేట్ అనుకుంటున్నావు మీ ఇంట్లోకి. జాగ్రత్త. మనం తీసుకున్న జాగ్రత్తే మన తరాలు నిలబెడుతుంది, మనం తీసుకున్న జాగ్రత్తే మన దేశాన్ని నిలబెడుతుంది. నువ్వు తీసుకున్న జాగ్రత్తే బయట 10 మందికి ఆదర్శం అవుతుంది. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. దేశ సేవ అంటే ఏదో చీపురుచుకుని ఊడ్చేయడం, 10 మందికి ఏదో చేసేయడం పాయింట్ కాదు. ఇలాంటి సమయంలో నువ్వు చేయాల్సిన దేశ సేవ, అక్కర్లేని దేశ సేవ ఏంటో తెలుసా అండి? వాట్సాప్లో వచ్చిన పనికిమాలిన మెసేజ్లన్నీ కూడా అవసరం ఉందో తెలియదు, అవసరం లేదో తెలియదు, కనీసం పూర్తిగా కూడా చదవకుండా ఫార్వర్డ్ చేసేయడమే. నీకు బాధ్యత లేదా? నువ్వే ఒక వీడియో తీసి 10 మందికి చెప్పు, నీ చుట్టాలకు పంపించు, నీ ఫ్రెండ్స్కి పంపించు, నీ శ్రేయోభిలాషులకు పంపించు. బయటకు రాకండ్రా, జాగ్రత్తగా ఉండండిరా, మనల్ని మనం కాపాడుకుందాంరా అని. సోషల్ మీడియాలో ఉండేటువంటి అన్నీ కూడా నిజాలన్నీ మీరు నమ్మద్దు. ఎందుకంటే కొన్ని ఫేక్ ఉంటాయి. అదిగో పులంటే ఇదిగో మేక అనేటువంటి రకం అక్కడ. మీరు ఎప్పుడు గుర్తుంచుకోండి, మీకు నమ్మకమైన వీడియో వస్తే మీరు 10 సార్లు చూస్తారు. మీకు అందులో ఉందంటే ఎవడో ఎవడో చేసిన దాన్ని మీరు ఫార్వర్డ్ చేయడానికి మీకు ఎటువంటి హక్కు లేదు. అది సోషల్ మీడియా చట్ట ప్రకారంగా కూడా అది వ్యతిరేకం. మీరు నమ్మింది, నమ్మాల్సింది, చేయాల్సింది ఏంటంటే మిమ్మల్ని మీరు నమ్ముకోండి, ఇంట్లో ఉండండి, శ్రద్ధలు పాటించండి, సాంప్రదాయ విలువలు పాటించండి. మీ మిత్రులకి, మీ శ్రేయోభిలాషులందరికీ కూడా అది వీడియో చేసి పంపించండి. వాళ్ళకి సేవ చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఏదో రోజునాడు వాళ్ళు మీ దగ్గర మిమ్మల్ని కలుస్తారు బతికుంటే. ఇవన్నీ కూడా అర్థం చేసుకోండి. ఎంత సీరియస్గా ఎందుకు చెప్తున్నాను, పోలీసు వ్యవస్థలో మనం చేయాల్సిన సేవ ఏదైనా ఉందంటే కనుక వాళ్ళ కళ్ళకి పడకుండా మన పని మనం ముగించుకొని మనం ఇంటికి రావడమే. వచ్చేస్తున్నారు ఆల్రెడీ. తెలంగాణలో ఒక గంట క్రితం మిలిటరీ దిగింది. ఇప్పుడు మనకి దిగిందంటే ఈ మొత్తం వాచిపోద్ది. ఈ వాపులు ముఖ్యమా ఏమంటే, ఈ వాపులు ముఖ్యమా మనకి? బతుకు జీవుడా ఆవకాయ అన్నం తింటే చాలురా అని ఒక్కసారి అనుకోండి. ఇది విన్నపం అనుకోండి, కోపంగా చెప్పాను అనుకోండి, తోలు తీస్తానని చెప్పాను అనుకోండి, ఏదైనా అనుకోండి, నా వయసుకు తగ్గట్టుగా నా మిత్రులకి విన్నపమే చేస్తాను. పిల్లలకి కొడతా, పెద్దవాళ్ళకి కాళ్ళు అట్టుకుంటా. ఇంతకన్నా నేను చెప్పేదేముంది? ఒక కళాకారుడిగా మీరందరూ అభిమానించే వ్యక్తిగా జాగ్రత్తగా ఉందామండి. నమస్కారం. Thank you very much.